Hi viewers, land titling act దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పేసి మన వాళ్ళు అంతా అడుగుతూ ఉన్నారు. సింపుల్గా అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని nitiayog ఏమని ఎలా ఉండాలని చెప్పింది, తర్వాత బలవంతంగా ఇది అన్ని రాష్ట్రాల్లో ఉండాలని చెప్పిందా, ఆయా రాష్ట్రాలు ఇష్టం అని చెప్పిందా? క్లియర్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి కొద్ది రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ మంత్రి ధర్మాన ప్రసాదరావు మేము చట్టం తెచ్చిన మాట నిజమే, బట్ దానిని అమలు చేయట్లేదు, మేము అమలు చేయము అన్నాడు. ఆ తర్వాత రెండు రోజులకి జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి వీళ్ళంతానేమో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక అద్భుతం, అపూర్వం, దాన్ని మేము అమలు చేసి తీరుతాం అని వాళ్ళు అన్నారు. ఈలోపు వాళ్ళు చెప్పింది ఏంటి, అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రపోజ్ చేసిందే కేంద్రం, nitiayog వాళ్ళు, సో వాళ్ళు చెప్తేనే మేము చేసాం, అండ్ దేశంలో మొదటి రాష్ట్రం మంది చట్టం అమలు చేసిన వాళ్ళల్లో, చట్టం అమలు చేయటం కాదు చట్టం తెచ్చిన వాళ్ళల్లో త్వరలో అమలు చేసి తీరుతాం, ఈ టీడీపీ జనసేన వాళ్ళు కావాలని అంతా చేస్తున్నారు అంటారు. ఈలో బీజేపీ వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఏమన్నారు, అరే నాయన land titling act nitiayog propose చేసింది, మేమైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని చెయ్యమని చేయించడం ఎక్కడ ఎవరికి చెప్పలా, మే మా బీజేపీ కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి మేము వెనక జరిగాం, మేము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జోలికి పోవట్లేదని చెప్పేసి ఆల్రెడీ మేము బీజేపీ చెప్పేసింది. బీజేపీ చెప్పింది, మిగతా ఏ రాష్ట్రాల్లో దానికి సంబంధించి బిల్లు పాస్ చేయాలో అమలు చేయటంలా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు మాత్రమే బిల్లు పాస్ చేసి త్వరలో అమలు చేస్తామని అంటున్నారు. ఇక్కడ nitiayog ఏం చెప్పింది, మీరేం చెప్పారు? ఆ చట్టాన్ని చూస్తే మీరు ఎంత దారుణానికి ఒడిగట్టారో అర్థమైందని చెప్పేసి ఈరోజు అంతా అంటూ ఉన్నారు. ఏ లేదు మీరు అంతా అవాకులు చవాకులు అని చెప్పేసి వీళ్ళు అంటూ ఉన్నారు. దీనికి సంబంధించే ఈ ఐవీఆర్ఎస్ ఆప్షన్ ఏదో ద్వారా ఈ లోకేష్, చంద్రబాబు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా అన్యాయం తగబడిపోతున్నారు, మీ భూములు లాక్కుంటారని చెప్పేసి అంటుంటే దాని మీద కేసు అదంటే సిఐడి వాళ్ళు కేసు కూడా నమోదు చేశారు, ఈసీ చెప్పిందని చెప్పేసి. అలాగే సజ్జల భార్గవరెడ్డి కూడా అతను వచ్చేసి ఏంటి, సజ్జల రామకృష్ణరెడ్డి కొడుకు, ఈ ఇతను వచ్చేసి ఈ వాలంటీర్లని ఆపేయటం, పింఛన్లు ఇంటికి రాకుండా చేయటం, ఇదంతా టీడీపీ పని, దానివల్ల చనిపోతానని చెప్పేసి అతను ఐవీఆర్ఎస్ ఆప్షన్ అదే చేసిన అతను, సో అతని మీద కూడా కేసు, అతను కూడా సిఐడి వాళ్ళు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నదానికి సంబంధించి నిజాలు సింపుల్గా చెప్తాను. అసలు nitiayog నమూనా టైటిలింగ్ చట్టం ఏంటి? సెక్షన్ ఐదు ప్రకారం టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అంటే టీఆర్ఓ అంటారు.
వాళ్ళని ఏ అధికారిగా అయినా సరే నియమించవచ్చు అన్నమాట. ఏది నీతి ఆయోగ్ ప్రకారం టైటిలింగ్ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ టీఆర్ఓగా ఏ అధికారినైనా నియమించవచ్చు సెక్షన్ ఐదు ప్రకారం. కమింగ్ టు జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దానిలో సెక్షన్ ఐదు ప్రకారం ఈ టీఆర్ఓగా టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా ఇక్కడ కూడా ఏ వ్యక్తినైనా నియమించవచ్చు. ఇక్కడ నీతి ఆయోగ్ చెప్పింది ఏ అధికారినైనా నియమించవచ్చు అన్నారు. జగన్మోహన్ రెడ్డి టైటిలింగ్ చట్టంలో ఏంటి, ఏ వ్యక్తినైనా నియమించవచ్చు అన్నారు. లాజిక్ మీకు అర్థమవుతుందా? నీతి ఆయోగ్ క్లియర్గా ఏ అధికారినైనా నియమించవచ్చు టీఆర్ఓగా అన్నారు. జగన్మోహన్ రెడ్డి తెచ్చిన చట్టంలో ఏ వ్యక్తినైనా నియమించవచ్చు అన్నారు. ఇక్కడ అది పెద్ద కుట్ర. అర్థమైంది మీకు? అధికారికి వ్యక్తికి డిఫరెన్స్. నెక్స్ట్, నీతి ఆయోగ్ చెప్పింది టైటిల్ వివాదం ఉన్నట్లు టీఆర్ఓ గుర్తిస్తే సెక్షన్ టెన్ కింద వివాదాల రిజిస్టర్లో వివా వివరాలు నమోదు చేసి ల్యాండ్ డిస్ప్యూట్ రిజల్యూషన్ ఆఫీసర్ వద్దకు పంపాలి. మరలా చెప్తున్నా, నీతి ఆయోగ్ చెప్పిన దాని ప్రకారం టైటిల్ వివాదం కనుక ఉన్నట్లు టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ గుర్తొస్తే సెక్షన్ టెన్ కింద వివాదాల రిజిస్టర్లో వివరాలు నమోదు చేసి land dispute resolution officer L D R O వద్దకు పంపాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన చట్టంలో ఇందులో అసలు ఎల్డిఆర్ఓ ప్రస్తావనే లేదు. ల్యాండ్ డిస్ప్యూట్ రిజల్యూషన్ ఆఫీసర్ అసలు ఆ వర్డే లేదు ఇందులో. నేరుగా ల్యాండ్ టైటిలింగ్ అప్లేట్ ఆఫీసర్ని ఆశ్రయించాలని ఉంది. చూడండి, నీతి ఆయోగ్ చెప్పిన దాని ప్రకారం ల్యాండ్ డిస్ప్యూట్ ఉన్నప్పుడు ఎవరి దగ్గర పట్టుకెళ్ళాలి ఏంటి ఏం లేదు. మీన్ వాళ్ళు చెప్పింది ఏదైతే ఉందో అది జగన్ చట్టంలో లేదు. తర్వాత number three, land dispute resolution officer ఇచ్చిన ఉత్తర్వులపై అభ్యంతరం ఉంటే ల్యాండ్ టైటిలింగ్ అప్లెట్ ట్రిబ్యునల్ను ఆశ్రయించేందుకు సెక్షన్ ఫిఫ్టీన్ వెసులుబాటు ఇస్తుంది. సెక్షన్ థర్టీ సిక్స్ ప్రకారం ఈ ట్రిబ్యునళ్లకు జిల్లా జడ్జి ర్యాంకు కలిగిన జ్యుడిషియల్ అధికారి లేదా విశ్రాంత జ్యుడిషియల్ అధికారి నేతృత్వం వహిస్తా వహించాల్సి ఉంటుంది. న్యాయశాస్త్రం తెలిసినటువంటి జ్యుడిషియల్ అధికారితో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ సంఖ్యలో అప్లెట్ ట్రిబ్యునళ్లను నీతి ఆయోగ్ ఏర్పాటు చేయమని చెప్పింది. క్లియర్గా జిల్లా స్థాయి జడ్జి లేదా రిటైర్డ్ జడ్జి వాళ్ళతో ఈ ట్రిబ్యునళ్ళు అప్లేట్లు ఉండాలని చెప్పింది నీతి ఆయోగ్. ఇక్కడ జగన్ చూడండి, ఈ చట్టంలో సెక్షన్ థర్టీ సిక్స్ ప్రకారం అప్లేట్ ట్రిబ్యునల్ ఊసే లేదు. ట్రిబ్యునల్ స్థానంలో ఆయా జిల్లాల యొక్క సంయుక్త కలెక్టర్ హోదాకు తగ్గని అధికారిని లేదా విశ్రాంత అధికారిని ల్యాండ్ టైటిలింగ్ అప్లేట్ ఆఫీసర్గా నియమించారు. అప్లేట్ ట్రిబ్యునళ్లకు పాతరేసి సంయుక్త కలెక్టర్ స్థాయిలో అప్లేట్ అధికారిని మాత్రమే నియమించేందుకు వీలు కల్పించారు. చూడండి, అక్కడేమో టీఆర్ఓగా అధికారి ఏ అధికారి అయినా అన్నట్టుగా నీతి ఆయోగ్ చెప్పింది, వీళ్ళేమో ఏ వ్యక్తినైనా అన్నారు. ఇక్కడ డిస్ప్యూట్ కనుక రేజ్ అయితే అక్కడ ల్యాండ్ డిస్ప్యూట్ రిజల్యూషన్ ఆఫీసర్ వద్దకు పంపాలని నీతి ఆయోగ్ చెప్పింది. ఇది అసలు అది లేదు. తర్వాత ఈ తర్వాత ఇష్యూ అయిన తర్వాత మరల ఏం చేయాలి? జిల్లా స్థాయిలో న్యాయమూర్తి ఉన్నటువంటి వాళ్ళు, న్యాయాధికారులు ఉన్నటువంటి వాళ్ళు, చట్టాల నుంచి తెలిసినటువంటి వాళ్ళు, వాళ్ళకి సంబంధించి ఉంటే వాళ్ళతో అప్పీలేట్ ఒకలే లేదు ఇద్దరు సంఖ్యలో అప్పీలేట్ ఉండి ఒక న్యాయస్థానం లాగా అనుకోవచ్చు. ఇంకా మరలా మన కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా వీళ్ళే జడ్జిలుగానే ఉన్నటువంటి వీళ్ళతోనే ఒక ప్యానల్ లాగా. ఇది నీతి ఆయోగ్ చెప్పింది. జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాంట్లో అట్లా ఏమిలే, న్యాయం గురించి తెలిసిన వాళ్ళు వీళ్ళు కాదు, జస్ట్ సబ్ కలెక్టర్ స్థాయో లేదన్నప్పుడు జాయింట్ కలెక్టర్ స్థాయో ఉన్న అధికారిని నియమిస్తారనమాట. కింద ఒక వ్యక్తిని నియమిస్తారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు. ఇక్కడ తేడాగా ఉందనుకున్నప్పుడు మీరు మరలా ఆ పై అధికారి దగ్గర వెళ్ళాలి అంతే. న్యాయం తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ, చట్టాలు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. పైన పాలకులు ఎవరు ఎలా చెప్తే అలా ఈ అధికారులు చేయాల్సిందే. నెక్స్ట్, రికార్డుల్లో యజమాని పేరును ఓసారి చేర్చి నోటిఫై చేశాక మూడేళ్లలోపు ఎవరు అభ్యంతరం చెప్పకపోతే యాజమాన్య హక్కు విషయంలో ఈ వివరాలను తిరుగులేని సాక్ష్యంగా పరిగణించవచ్చు. ఇది నీతి ఆయోగ్ చెప్పింది. త్రీ ఇయర్స్ చెప్పింది. ఒకసారి యజమాని పేరు ఇది అని నోటిఫై చేసిన తర్వాత మూడు సంవత్సరాల వరకు ఎవరు అభ్యంతరం చెప్పకపోతే దానిని తిరుగులేని సాక్ష్యంగా పరిగణించి అతని యజమాని అన్నట్టుగా ఫిక్స్ అవ్వచ్చు అని చెప్పింది మూడేళ్ళు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన చట్టం రికార్డుల్లో నమోదైనటువంటి యాజమాన్య హక్కుపై అభ్యంతరం వ్యక్తం చేసే గడువును ఈ చట్టంలో రెండేళ్ళు కుదించారు. తర్వాత ఆ వివరాలను తిరుగులేని సాక్ష్యంగా పరిగణించవచ్చు. నీతి ఆయోగం మూడు సంవత్సరాలు చెప్తే వీళ్ళు రెండు సంవత్సరాలు. ఈ రెండు సంవత్సరాలు నీకు తెలిసి తెలియకుండా అయితే అయిపోయాయి నీ ఆస్తి అంత గోయిందా. Next, land titling appellate tribunal ఇచ్చిన ఉత్తర్వులపై అభ్యంతరం ఉంటే సెక్షన్ సిక్స్టీన్ ప్రకారం హైకోర్టులో అప్పీల్ దాఖలు చేయవచ్చు. ఈ లోయర్లో కూడా ఉన్నటువంటి అధికారులంతా ఎవరు? రిటైర్డ్ జడ్జిలు లేదంటే ఎగ్జిస్టింగ్ జడ్జిలు, ఆ ట్రిబ్యునల్ అప్పీలేట్లు ఇవన్నీ కూడా. అయినా సరే నీకు న్యాయం జరగల, నువ్వు హైకోర్టులో ఏం చేసుకోవచ్చు? అప్పీల్ చేసుకోవచ్చు as per NITI Aayog. Coming to Jaganmohan తెచ్చినటువంటి చట్ట ప్రకారం చూస్తే హైకోర్టులో అప్పీల్కి అవసరం అప్పీల్కి అసలు అవకాశమే లేదు. నువ్వేం చేయాలి? సెక్షన్ సిక్స్టీన్ కింద కేవలం రివిజన్ మాత్రమే దాఖలు చేసుకోవాలి. రివిజన్ అంటే ఏంటి? కింద వాళ్ళు ఎవరైతే మీకు చెప్పున్నారో తీర్పు ఏదో దాని మీద నువ్వు వెళ్ళాలి అంతే. అంటే వాళ్ళు చెప్పింది స్టే చేయమనో, వాళ్ళు చెప్పింది సరిచూడమనో, కొంచెం అటు ఇటు చేయమనో, లైక్ అలా. అదే అప్పీల్ అంటే ఏంటి? మొదటి నుంచి అసలు మొదటి నుంచి మొత్తం కేసు మొత్తం ముందు తోడమని నీతి ఆయోగ్లో మొత్తం అప్పీల్కి వెళ్ళమని చెప్పింది హైకోర్టులో. ఇక్కడేమో జగన్ తెచ్చిన దాంట్లో ఓన్లీ రివిజన్కి వెళ్ళమని చెప్పింది. అడ్డు గడుగున మోసమేనాయ్యా బాబు.
తర్వాత టైటిలింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో టీఆర్ఓ తర్వాత భూ యాజమాన్య హక్కు వివాదాన్ని పరిష్కరించుకునేందుకు నమూనా టైటిలింగ్ చట్టం మూడు అంచెల వ్యవస్థను సిఫార్సు చేసింది. ఏది? నీతి ఆయోగ్. ఒకటి ల్యాండ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ ఆఫీసర్, రెండు ల్యాండ్ టైటిలింగ్ అప్లెట్ ట్రిబ్యునల్, మూడు హైకోర్టులో అప్పీల్. మూడు మూడు చోట్ల కూడా అంత అఫీషియల్గానే నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రకారం చూడండి, రెండంచెల వ్యవస్థ, అది కూడా ల్యాండ్ టైటిలింగ్ అప్పలేట్ అధికారి అర సంయుక్త కలెక్టర్ ఫస్ట్ ఫేజ్, రెండు హైకోర్టులో అప్పీల్ కాదు రివిజన్, ఇది జగన్మోహన్ రెడ్డి తెచ్చింది. చివరగా జిల్లా జడ్జి నేతృత్వం వహించే ట్రిబ్యునల్కు అధికారికి తప్పుడు సమాచారం ఇచ్చినా, దాచినా, ఇవ్వకపోయినా సంబంధిత వ్యక్తికి సెక్షన్ సిక్స్టీ టూ ప్రకారం మూడేళ్ల వరకు జైలు శిక్ష లేదా యాభై వేల వరకు జరిమానా లేదా రెండింటికి కూడా కారణమవుతారు. మరలా చూడండి, లాస్ట్ వన్, ఇది ఇంపార్టెంట్. ఓకే, జిల్లా జడ్జి నేతృత్వం వహించే ట్రిబ్యునల్ ఏదైతే ఉన్నదో అది జగన్మోహన్ రెడ్డి చేసిన చట్టం అసలు లేదు. నీతి ఆయోగ్ చెప్పిన దానిలో చూడండి, ఇది జిల్లా జడ్జి నేతృత్వం వహించే ట్రిబ్యునల్ ఏదైతే ఉందో అక్కడ అధికారికి నువ్వు తప్పుడు సమాచారం ఇచ్చినా, నిజాలు దాచినా, ఇవ్వకపోయినా సంబంధిత వ్యక్తికి సెక్షన్ సిక్స్టీ టూ ప్రకారం మూడేళ్ళ వరకు జైలు శిక్ష, యాభై వేల వరకు జరిమానా. జగన్మోహన్ రెడ్డి చూడండి, ఈ చట్టంలో అసలు అథారిటీకి ఈ చట్టంలో అథారిటీకి తప్పుడు సమాచారం ఇచ్చినా ఇవ్వకపోయినా అధికారులే సంబంధిత వ్యక్తికి ఆరు నెలల వరకు జైలు శిక్ష లేదా యాభై వేల వరకు జరిమానా రెండింటి కూడా విధించవచ్చు. పైన జడ్జిలు కాదు, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి నియమించిన అధికారం ఉన్నాడే వాడిష్టం. ఇంకా నువ్వు తప్పు ఇచ్చావా రైట్ ఇచ్చావా అనేది అనవసరం. ఇంకా నిన్ను శిక్షించాలని అనుకున్నాడు, నేను ఇరికేస్తాడు జైలో జైలు. ఎలా? ఆరు నెలల వరకు జైలు శిక్ష, యాభై వేల వరకు జరిమానా. ఇది నాకు సాఫ్ట్ కాపీ కనుక ఉంటే నేను మ్యాక్సిమం వెనకాల అటాచ్ చేస్తాను. సో కన్ఫ్యూజన్ అంటే ఇప్పుడు చెప్తున్నా, మధ్యలో మిస్ అయ్యాను. వీలైతే వెనకాల అటాచ్ చేస్తా డీటెయిల్డ్గా. లేని పక్షంలో ఇప్పుడు నేను ఏదైతే చెప్పినా ఒకటి రెండు సార్లు మీరే క్రాస్ చెక్ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో ఇది కనుక అమలైతే ఘోరాతి ఘోరమైన దారుణ దారుణమైన ఎన్నో ఎన్నో జరుగుతాయి. మన భూములు మన ఇల్లు ఎప్పుడు ఎవడొచ్చి తీసుకెళ్తాడో, వైసీపీ వాళ్ళు ఎప్పుడు ఎవరి పేరుని రాసుకుంటారో అసలు ఊహించలేం, అంత ఘోరమైంది. అందుకే భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్రం కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జోలికి పోలా. నీతి ఆయోగ్ చెప్పింది కూడా ఎవరికి నచ్చలా. నీతి ఆయోగ్ చెప్పిన దాని ప్రకారం కూడా జగన్మోహన్ రెడ్డి చేయలా. ఇప్పుడు చెప్పండి, బుద్ధున్నోడు ఎవడన్నా మరలా జగన్ కోటేస్తాడా? ఈ ల్యాండ్ టైటిలింగ్ అంటే మేము అమలు చేసి తీరతాం, దీనివల్ల అద్భుతం జరిగిందని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి మాటలు ఏవైతున్నాయో ఎంత దారుణమైన మాటలు ఒకసారి మీరే క్రాస్ చెక్ చేసుకోండి.